వరదలు ముంచెత్తి గడిచిన 4-5 రోజులుగా విలవిల్లాడిన విజయవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. నగరంలోని పలు కాలనీలు వరద ముంపు నుంచి బయటకు వస్తున్నాయి. కట్టుబట్టలతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సహాయక శిబిరాల్లో తలదాచుకున్న బాధితులు సొంత గూటికి చేరుకుంటున్నారు. ఇంట్లో పేరుకుపోయిన బురదను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. ఇంట్లోని వస్తువులన్నీ తడిసి సర్వం కోల్పోయి రోడ్డున పడ్డామంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు బాధితులు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కాలనీల్లో తిష్టవేసిన బురద, చెత్త చెదారం, జంతు కళేబరాలతో రోగాలు ప్రబలకుండా యుద్ధ ప్రాతిపదికన తొలగిస్తోంది పారిశుద్ధ్య సిబ్బంది. అలాగే 50 ఫైర్ ఇంజన్ల ద్వారా సిబ్బంది ఇళ్లల్లోని మట్టిని తొలగిస్తున్నారు. విజయవాడలో మొత్తం 32 డివిజన్లు ముంపునకు గురైనట్టుగా అధికారులు గుర్తించారు. తాగునీటిని ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నారు. 32 డివిజన్లతో పాటు సమీప 5 గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ 200 రకాల మందులు అందుబాటులో ఉంచారు. బుడమేరు కాలువ మళ్లీ ఉధృతంగా పొంగి ప్రవహిస్తోంది. దీంతో అరుగొలను గ్రామం దగ్గర వాహనాలు నిలిచిపోయాయి. హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడ వెళ్లే వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. అంతకుముందు అధికారులు యుద్ధ ప్రాతిపదికన బుడమేరు గండ్లు పూడ్చడానికి చర్యలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎప్పటికప్పుడు బుడమేరు గండ్లు పూడిక పనులను సమీక్షిస్తున్నారు. విజయవాడలో వరద పరిస్థితిని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా పరిశీలించారు. ముందుగా ఏరియల్ సర్వే ద్వారా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాను పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాలు జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కండ్రిక, అజిత్ సింగ్ నగర్ను చూశారు. వరద నీటిలోనే నడుస్తూ బాధితులను పరామర్శించారు. ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని మంత్రి నారా లోకేష్ చౌహాన్కు వివరించారు. ఏరియల్ సర్వే అనంతరం రోడ్డు మార్గంలో వెళ్లి ప్రకాశం బరాజ్ గేట్లను పరిశీలించారు. బరాజ్ వద్ద కొనసాగుతున్న గేట్ల మరమ్మతు పనుల గురించి తెలుసుకున్నారు. అనంతరం సీఎం చంద్రబాబుతో కలిసి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మీడియాతో మాట్లాడారు. కష్ట సమయంలో ఏపీకి కేంద్రం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కేంద్రం నుంచి త్వరగా సాయం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. వరద ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలు బాగా చేశారన్నారు కేంద్ర మంత్రి. పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయన్నారు. కేంద్ర కమిటీ నివేదిక చూశాక ఆర్థిక సాయం అందుతుందన్నారు.
ఏవైతే కట్టుబట్టలున్నాయో ఆవిడతోనే ఉండే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన వాళ్ళ ఇంట్లో ఉండే అన్ని వస్తువులు, మామూలుగా గ్యాస్ కనెక్షన్ కానీ, కుక్కర్ కానీ, లేకుంటే ఫ్రిడ్జ్ కానీ, టీవీ ఏది మిగిలే పరిస్థితి లేదు. వాళ్ళకుండే వాహనాలు కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాం. కేంద్రానికి రిపోర్టులు పంపిస్తున్నాం. ఈరోజు బ్రీచ్ని క్లోజ్ చేయడానికి ఆర్మీ కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా 8 గంటలకు వచ్చి మనం చేసే ఎఫర్ట్స్కి వారి యొక్క బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ బెటర్ ఎక్విప్మెంట్తో వస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అన్ని విషయాలు కేంద్ర మంత్రి గారు చూశారు. నేను ఎప్పటికప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఉన్నాయో.
आंध्र प्रदेश में विजयवाड़ा में अभूतपूर्व संकट की स्थिति है, ऐसा पहले कभी देखा नहीं गया। एक साथ 400 मिलीमीटर बारिश और उसके कारण जल प्रलय की स्थिति उत्पन्न हुई। बुड़मेरू में कई ब्रीच हो जाने के कारण और अनपेक्षित पानी आने के कारण विजयवाड़ा में पानी भरा हुआ है और केंद्र ने भरपूर सहयोग किया। एनडीआरएफ की टीमें यहां काम कर रही है लगातार। एयरफोर्स के, नौसेना के हेलीकॉप्टर्स जितने मांगे गए, राज्य सरकार पूरी संवेदनशीलता के साथ काम कर रही है। मैं प्रधानमंत्री जी के निर्देश पर आया हूं। केंद्र सरकार ने भी हर संभव सहयोग किया है, मदद की है और आगे भी क्षति के आकलन के बाद।
విజయవాడలో వరద బాధితులకు రేపటి నుంచి ప్రభుత్వం నిత్యావసరాలను పంపిణీ చేయనుంది. పంపిణీ ఏర్పాట్లపై ఇప్పటికే మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. బాధితులకు 25 కేజీల బియ్యం బస్తా, 2 కేజీల ఉల్లిపాయలు, కేజీ కందిపప్పు, 2 కేజీల బంగాళదుంపలు, లీటర్ పామాయిల్ను ప్రభుత్వం ఇవ్వనుంది. వరద బాధితులందరికీ నిత్యావసరాలు పంపిణీ చేసేలాగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఏపీలో భారీ వర్షాలకు 32 మంది మృతి చెందినట్టుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలో 24 మంది, గుంటూరు జిల్లాలో 7, పల్నాడు జిల్లాలో ఒకరు మృతి చెందారు. 1,69,970 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. 18,424 ఎకరాల్లో ఉద్యానవన పంటల నష్టం జరిగింది. 60,000 కోళ్లు, 222 పశువులు మృతి చెందాయి. వరదలకు 22 సబ్ స్టేషన్లు దెబ్బతిన్నాయి. 78 చెరువులు, కాలువలకు గండ్లు పడ్డాయి. 3,973 కిలోమీటర్ల రహదారులు ధ్వంసమయ్యాయని అధికారులు తెలిపారు. విజయవాడ ప్రకాశం బరాజ్ దగ్గర మరమ్మతులు కొనసాగుతున్నాయి. వరదలో ఉధృతి పెరగడంతో ఎగువ ప్రాంతం నుంచి 4 పడవలు కొట్టుకొచ్చాయి. ప్రకాశం బరాజ్ 69 గేట్లను బలంగా ఢీకొట్టాయి. దీంతో బరాజ్ కౌంటర్ వెయిట్ పాక్షికంగా ధ్వంసమైంది. ఇప్పటికే కౌంటర్ వెయిట్ మొదటి భాగాన్ని తొలగించగా ప్రస్తుతం రెండవ భాగాన్ని జేసీబీతో తొలగిస్తున్నారు. కన్నయ్య కుమార్ నేతృత్వంలో మరమ్మతులు కొనసాగుతున్నాయి.
గేట్ల నిపుణులు రాష్ట్ర ప్రభుత్వం తుంగభద్ర డ్యామ్ దగ్గర సమర్థవంతంగా పనిచేసిన కన్నయ్య నాయుడు గారిని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరపున నియామకం చేయటం, ఈ దురదృష్టకర సంఘటన జరగగానే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి రావటం, ఇవన్నీ పరిశీలించటం, అప్పటికప్పుడే అర్ధరాత్రి తెల్లవారుజామునే కన్నయ్య నాయుడు గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆయన్ని విజయవాడ రప్పించటం, ఆయన పర్యవేక్షణలో ఈరోజు ఈ కంపెనీ బెక్కం కంపెనీ వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ 69, 70 కూడా చూస్తున్నారు. అన్నీ కూడా కన్నయ్య నాయుడు గారి పర్యవేక్షణలో మన జలవనరుల శాఖ అధికారులు మంత్రి రామానాయుడు గారు, ఈఎన్సీ వెంకటేశ్వరరావు,
వరదలతో అతలాకుతలమైన తెలుగు రాష్ట్రాలకు సినీ ఇండస్ట్రీ పెద్దల నుంచి విరాళాలు వెల్లువెత్తున్నాయి. వరద బాధిత ప్రాంతాలకు తమ వంతు సహాయం అందించడానికి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ముందుకొచ్చింది. ఆంధ్రాకు 25 లక్షలు, తెలంగాణకు 25 లక్షలు ప్రకటించింది ఫిల్మ్ ఛాంబర్. అలాగే ఏపీకి 10 లక్షలు, తెలంగాణకు 10 లక్షల విరాళం ఇస్తామని నిర్మాతల మండలి సభ్యులు పేర్కొన్నారు. హీరోలు వెంకటేష్, రాణా తరపున ఇరు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు విరాళంగా ఇస్తామని నిర్మాత సురేష్ బాబు తెలిపారు. తెలంగాణకు 25 లక్షలు, ఆంధ్రాకు 25 లక్షల విరాళాన్ని అందజేస్తామని దిల్ రాజు చెప్పారు. ఆంధ్రకు 5 లక్షలు, తెలంగాణకు 5 లక్షల రూపాయల విరాళాన్ని ఇస్తామని సినీ కార్మికుల ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ తెలిపారు. ఫిల్మ్ ఛాంబర్ తరపున విరాళాల సేకరణ జరుగుతోందని సినీ పెద్దలు చెప్పారు.
రెండు రాష్ట్రాలకి తెలుగు ఫిల్మ్ ఛాంబర్ తరఫున తెలంగాణకి 25 ల్యాక్స్, ఆంధ్రప్రదేశ్కి 25 ల్యాక్స్, అట్లాగే తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ తరఫున తెలంగాణకి 10 ల్యాక్స్, ఆంధ్రప్రదేశ్ 10 ల్యాక్స్, అట్లాగే ఫెడరేషన్ వారు కూడా తెలంగాణకి 5 ల్యాక్స్ అండ్ ఆంధ్రప్రదేశ్కి 5 ల్యాక్స్ ప్రస్తుతం అనౌన్స్ చేయడం జరుగుతుంది.
As a film industry we are always, మనం ఎప్పుడూ ముందున్నాం to take whenever there is a calamity in earlier state and both the states. The film industry is always been there. మీరు ఆల్రెడీ చూసుంటారు, చాలా మంది ఇండిపెండెంట్గా they made their contributions to both the relief funds. ఇంకా future contributions also do our part in this whole thing. From our family, Venkatesh and Rana తరఫు నుంచి we are contributing 1 crore of rupees.
మమ్మల్ని ఇంత వాన చేసిన ప్రజలకి, మాకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం.
వస్తున్న వరదల గురించి అందరికి తెలిసిందే. సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయూతగా, ప్రజలకి చేయూతగా ఉండడానికి అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే మేమందరం కూడా ఛాంబర్ ద్వారా అండ్ ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి 25 25 దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం.
ఉపాధ్యాయులు ఎన్నో మార్పుల కోసం ఎదురు చూస్తున్నారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. సమర్థుడైన నాయకుని చేతిలో విద్యాశాఖ ఉందని, విద్యా వ్యవస్థ మెరుగు కోసం టీచర్లు మంచి ఆలోచనలు చేయాలన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కూడా ఒక యువ నాయకుడు నడిపిస్తున్నాడు. సమాజం పట్ల మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, కష్టపడేటటువంటి వ్యక్తి. ఎలక్షన్ల ముందు కూడా ఆయన ఒక నాయకుడిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా పాదయాత్ర చేసుకుంటూ అందరినీ కూడా కలుసుకొని అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చి ఈ రోజు మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ అన్న గారు మీ అందరికీ కూడా ఒక ధైర్యంలా నిలబడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొన్ననే మాట్లాడుతూ కూడా విషయం చెప్పాను. లోకేష్ అన్న గారికి ఈ ఉన్న శాఖల్లో ఏ శాఖ కావాలంటే ఆ శాఖ వచ్చేది. చాలా శాఖలు ఉన్నాయి, ఎన్నో శాఖలు. యూత్ అఫైర్స్ తీసుకోవచ్చు, స్పోర్ట్స్ తీసుకోవచ్చు, IT ఎలాగో తీసుకున్నారు, ఇంకా బలమైన శాఖలు అనుకోవచ్చు, ఇంకా ఏమైనా తీసుకోవచ్చు. కానీ విద్యాశాఖనే ఆయన ఎంచుకున్నారు. విద్యాశాఖ ఎంచుకుని అంటే కొంతమంది హెచ్చరించారు కూడా, ఈ శాఖ తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అక్షంతలు వేయడమే తప్ప మెచ్చుకునేది చాలా తక్కువగా ఉండొచ్చు, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పారు. నేను ఈ శాఖ తీసుకుంటుంది నన్ను అందరూ మెచ్చుకుంటారని కాదు, సమాజంలో మార్పు తీసుకొని రావాలి. ఈ సమాజంలో మార్పు తీసుకొని వచ్చే శక్తి విద్యాశాఖకే ఉంది కాబట్టి ఛాలెంజింగ్ అయినా సరే నేను తీసుకుంటానని చెప్పి ఒక ఛాలెంజ్గా నారా లోకేష్ అన్న గారి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ శాఖను కూడా తీసుకోవడం జరిగింది.
సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నగరంలోని హెచ్ఐసిసిలో గ్లోబల్ ఏఐ సమ్మిట్ ప్రారంభమైంది. కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఏఐ రోడ్ మ్యాప్ ను ఆవిష్కరించారు. రాబోయే 2-3 ఏళ్లలో రాష్ట్రంలో ఏఐ అభివృద్ధికి చేపట్టే చర్యలను ఇందులో వివరించారు. విప్లవాత్మక మార్పులకు హైదరాబాద్ మాదిరిగా దేశంలో మరే నగరము సిద్ధంగా లేదన్నారు. ఏఐ ద్వారా భవిష్యత్తుకు బలమైన పునాది వేశామన్నారు. నాస్కామ్ సహకారంతో ఏఐ ఫ్రేమ్ వర్క్ కు రూపకల్పన జరుగుతోందని వివరించారు. అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును ఆవిష్కరిద్దామని పిలుపునిచ్చారు.
If we think of India's future, no city is as perfectly ready for a revolution as Hyderabad. In our city, we not only embrace future, but we also create it. Our commitment to artificial intelligence is not now. We have already taken big steps for AI. We want to lay a strong foundation for our future. Telangana AI Mission or TAIM in partnership with NASSCOM will help us implement AI framework in Telangana. We will continue to bring government and industry experts together to drive innovation. The AI Summit today in Hyderabad is our declaration. We are ready for AI. We will create AI's future and set standards. I welcome all of you to the city of the future. Let us all come together and script a great new future. Thank you.
Hyderabad నగరాన్ని సిటీ ఆఫ్ the future గా అభివర్ణించారు మంత్రి శ్రీధర్ బాబు. ఏఐలో పూర్తిగా పట్టు సాధించబోతున్నామని అన్నారు. ఏటా అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్తూ తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతామని తెలిపారు. డీప్ ఫేక్ లాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఏఐని సరైన దారిలో ఉపయోగించుకుందామంటూ పిలుపునిచ్చారు. ప్రపంచ స్థాయి యూనివర్సిటీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్నామని పేర్కొన్నారు. ఎథికల్ ఏఐ విషయంలో జపాన్ను ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్తున్నామని చెప్పారు. హైదరాబాద్కు సమీపంలో 200 ఎకరాల్లో ఏఐ సిటీని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ప్రపంచ స్థాయి ఏఐ కంపెనీలు ఇక్కడ ఏర్పాటు అయ్యేలా చూస్తామని మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. రాబోయే 2 రోజులు హెచ్ఐసిసి వేదికగా ఏఐ పైన చర్చలు, సెమినార్లు ఉంటాయని శ్రీధర్ బాబు తెలిపారు.
రేపు మహిళలకు సంబంధించి ఆర్థికంగా వారిని లక్షాధికారులను, కోటీశ్వరులను చేయాలి. ఏ విధంగా చేయాలో ఒక మెట్టు సూక్ష్మ స్థాయి పరిశ్రమలను ఏర్పరచుకోవడానికి ఈ రోజు మనము పెద్ద ఎత్తున సశక్తి మహిళా గ్రూపులకు సంబంధించి బ్యాంక్ లింకేజెస్ కార్యక్రమం రాబోయే 5 సంవత్సరాల కాలంలో 20,000 కోట్లను ఈ రోజు ఈ మహిళా గ్రూపులకు సంబంధించి వారందరినీ కూడా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనే ఒక కార్యాచరణలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నాం.
విద్యతో పాటు సంస్కారాన్ని నేర్పించి సమాజానికి ఉపయోగపడేటట్టు చేసేవారే గురువు అని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మంచి సమాజ నిర్మాణానికి పునాదులు వేసేది ఆదర్శ గురువులే అంటూ కొనియాడారు. గురువులు ఎంత గొప్పవాళ్లైతే సమాజం అంత గొప్పగా ఉంటుందన్నారు భట్టి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 41 మంది ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేశారు. ప్రభుత్వ పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యల్లో కరెంట్ సమస్య కూడా ఉందన్నారు. రాష్ట్రంలోని మొత్తం 27,862 ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వమే ఆ ఖర్చును భరిస్తుందని హామీ ఇచ్చారు.
విద్యుత్ శక్తి సంబంధించినటువంటి సమస్య అత్యంత ఇబ్బంది పడతా ఉంది. కొన్ని చోట్ల బిల్లులు కట్టలేకపోతున్నాం, డిస్కనెక్ట్ చేస్తా ఉన్నారు. ఈ మంత్రిమండలి అందరూ కూర్చొని ఆలోచన చేసింది, అసలు మన బిడ్డల్నే కదా మనం చదివిచ్చేది, ఆ చదివిచ్చే సెంటర్స్లో కరెంటు సంబంధించిన వాళ్ళు బిల్లులు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉంటే అది రాష్ట్ర ప్రభుత్వమే భరించి బిల్లులు కడదాం, దానికి కావాల్సిన నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ప్రత్యేకంగా నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడే ఈరోజే.
కేంద్ర ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని, రైతులు సాంప్రదాయ వ్యవసాయ అభివృద్ధి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి రైతులను కోరారు. మహబూబాబాద్ జిల్లా తాళ్లపూసపల్లి గ్రామానికి విచ్చేసిన గవర్నర్ పంటలకు పిచికారీ చేసే డ్రోన్లను ప్రారంభించారు. రైతులు సేంద్రియ పద్ధతిలో పంటలను సాగు చేస్తే ఆశించిన ఆర్థిక లాభాలు చేకూరుతాయన్నారు. రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి సహజ సిద్ధమైన పద్ధతిలో పంటలు సాగు చేసినట్లయితే నాణ్యమైన పంట వస్తుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. సాయిల్ హెల్త్ కార్డు విషయంలో కావచ్చు, అదే రకంగా విత్తనాల యొక్క అభివృద్ధి, పశువుల యొక్క స్టాటిస్టిక్స్, వీటినన్నింటినీ కూడా ఇచ్చేయాలి. వాటి యొక్క విత్తన అభివృద్ధి డెవలప్ చేయాలి. ప్రత్యేకంగా ప్రకృతి వ్యవసాయం మీద మనం శ్రద్ధ పెట్టాలనేటువంటి దాంతో మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలోనే అత్యధిక నిధుల్ని కేటాయించడం జరిగింది. వాటిని అమలు చేయాలి అని చెప్పి ఈ
కేంద్ర మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ భద్రాద్రి సీతారామచంద్రస్వామిని దర్శించుకున్నారు. అనంతరం మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పైన ఫైర్ అయ్యారు. సోనియా గాంధీ ఆశీర్వాదంతో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారని, కేటీఆర్ కు కూడా ఆమె ఆశీస్సులతోనే మంత్రిగా ఉద్యోగం లభించిందని విమర్శించారు.
సోనియా గాంధీ ఆశీర్వాదంతో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగలిగిండు. కేటీఆర్ గారికి ఉద్యోగం వచ్చిందంటే అది సోనియా గాంధీ గారి ఆశీస్సులు. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారి ఆశీస్సులతో తెలంగాణ ఏర్పడితే ఆయన ముఖ్యమంత్రి కాగలిగిండు, కేటీఆర్కు ఉద్యోగం దొరికింది తప్ప వాళ్ళకేం లేదు. వాళ్ళేదో తాత ముత్తాతల నుంచి పోరాటం చేసి తెలంగాణకేం సాధించలే. తెలంగాణ పోరాటం చేసిన మేము, మా జాతీయులు చచ్చిపోయినరు, మా కులపోలు.
సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మంత్రి సీతక్కను బీజేపీ మహిళా మోర్చా నాయకులు అడ్డుకున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై జరిగిన దాడి, అత్యాచారం ఘటనలో బాధితురాలికి చెక్కు అందించడానికి మంత్రి సీతక్క గాంధీ ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే అత్యాచారం చేసిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని బీజేపీ మహిళా మోర్చా నాయకులు మంత్రి సీతక్కతో వాగ్వాదానికి దిగారు. మంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే ఘటనను బీజేపీ డైవర్ట్ చేస్తోంది అంటూ మండిపడిన మంత్రి సీతక్క రిపోర్ట్స్ వచ్చాక చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
రిపోర్ట్స్ బయటికి తీస్తాము, కఠినంగా శిక్షిస్తాం. ఆ జైల్లోనే ఉన్నాడు, జైలుకు పంపి అని చెప్పినాం, జైల్లో పెట్టారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా నిన్న వచ్చింది. మహిళా కమిషన్ ఎక్కడ అని వాళ్ళు అంటారు. అరే ముస్లిం హిందూ ఎక్కడ? అదే అంటే అమ్మ చర్యలు అంటే ఇంకా జైలు కంటే ఇంకే జైల్లో పెడతాము, దానికి ఒక విచారణ ఉంటది, జరగాలి కదా. మరి వెంటనే ఉరి తీయాలంటే కూడా రేపు అసలు ఆ కేసు ఏంది, ఆమె నిన్న వచ్చింది అంటే మొన్న వచ్చింది స్పృహలోకి, వచ్చిన తర్వాత విషయం బయటకు వచ్చింది. మరి అప్పటికప్పుడు అంటే జైలు ఉరి తీయాలంటే మరి మనకు కూడా చట్టాలు పర్మిట్ చేయాలి కదా, అది కూడా ఆలోచించాలి కదా వాళ్ళు మాట్లాడే.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో గిరిజన మహిళపై జరిగిన అత్యాచారం ఘటనపై జాతీయ ఎస్టీ కమిషన్ స్పందించింది. విషయం తెలుసుకుని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత కుటుంబాన్ని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోతు హుస్సేన్ నాయక్ పరామర్శించారు. వీరితో పాటు బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్ కూడా వెళ్లారు. బాధిత మహిళను పరామర్శించిన అనంతరం మెరుగైన చికిత్స అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు ఆదేశాలిచ్చారు. అదేవిధంగా అత్యాచారం ఘటనపై పూర్తి విచారణ జరిపి నివేదిక సమర్పించాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుస్సేన్ నాయక్ రాష్ట్ర డీజీపీని కోరారు. అత్యాచారానికి గురై గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన గిరిజన మహిళను బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్లతో మాట్లాడి బాధితురాలి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. అవసరమైన పరీక్షలు చేసి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు సూచించారు. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, గతంలో కూడా ఇదే ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరిగాయన్నారు. వరుసగా ఆదివాసీలపై అత్యాచార ఘటనలు జరగటం సర్కారు నిర్లక్ష్యమే అంటూ మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. బాధితురాలికి న్యాయం జరిగే వరకు బీజేపీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
ఇంకొక గిరిజన మహిళని ఈ రకంగా హింసించి చిత్రహింసలు పెట్టి ఒక ఎముకలు కూడా విరిగిపోయే విధంగా ఆమెను అక్కడ నిస్సహాయ స్థితిలో రోడ్డు మీద పడేసి పంపించడము చూస్తూ ఉంటే ఈరోజు ఏ రకమైనటువంటి పరిస్థితి, ఈరోజు లా అండ్ ఆర్డర్ పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో, మరి గిరిజనుల మీద ఏ రకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయో ఇది స్పష్టమవుతున్నది. మరి రోహింగ్యా యువకులు ఈ రకంగా మరి రేపులు చేయడము, ఈ రకంగా గిరిజన మహిళల మీద అత్యాచారం చేయడం.
పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయువ్యంగా పయనిస్తూ 2 రోజుల్లో ఉత్తర ఒడిశా, బెంగాల్ తీరాలకు చేరుకుంది. అయినా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. మున్నేరు ముంపు బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కంటిన్యూగా వర్షం కురవడంతో సహాయక చర్యలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. పక్క జిల్లాల నుంచి అధికారులను, సిబ్బందిని ఖమ్మం జిల్లాకు రప్పించి ముంపు ప్రాంతాల్లో త్వరితగతిన సహాయం అందేలా చూస్తామన్నారు. వరద బాధితులకు సహాయం చేయడానికి వెళ్లిన తమపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిందన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం సిద్దిపేటలో నిత్యావసరాలు పంపిణీ చేసే వాహనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. తెలంగాణలో ప్రజాపాలన కాదు, రాక్షస పాలన నడుస్తోంది అంటూ ఫైర్ అయ్యారు.
ఇవాళ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మా మీద ఉల్టా కేసులు పెట్టిస్తున్నాడు. మేము వరద సాయం చేయడానికి ఖమ్మంకు వెళ్తే అక్కడ మా మీద ఉల్టా కేసులు పెట్టిండ్రు. మేము అక్కడికి వెళ్ళి వాళ్ళను పరామర్శించి వారికి ఉడతా భక్తిగా కొన్ని కిట్లు ఇచ్చాం. మా మీద దాడి చేసినారు, దాడి వాళ్ళే చేసిండ్రు, పైగా మళ్ళీ ఉల్టా మా మీదనే కేసులు పెడతా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఇది ప్రజాపాలన కాదు.
సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారనే కారణంతో కొణతం దిలీప్ ను అదుపులోకి తీసుకుంది సిసిఎస్ పోలీస్ బృందం. ఆయన విచారణ కొనసాగుతోంది. రాజకీయ ప్రకంపనలకు ఈ అరెస్టు దారితీసింది. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నట్లుగా ఆయనపైన ఫిర్యాదులు నమోదయ్యాయి. ఇందులో భాగంగానే సిసిఎస్ పోలీసులు ఆయనపైన విచారణ ఇస్తున్నారు. దీనిపైన బీఆర్ఎస్ నుంచి కూడా తీవ్రంగా నేతలు ఖండిస్తున్నారు.
ఎక్కడ నేరము లేదు, కేసు లేదు, ఏది లేదు. బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళందరినీ కూడా నిర్బంధించాలన్న ఒక తప్పుడు ఉద్దేశం తప్ప ఇంకోటి లేదు. గతంలో మా క్రిశాంక్ మీద కూడా అట్లనే పెట్టింది. గ్రామాలలో పెడుతున్న సోషల్ మీడియా యాక్టివిస్టులను అట్లే భయపెట్టిస్తున్నారు. నిన్న ఖమ్మంలో కూడా పాప మహిళలు వాళ్ళ బాధను చెప్పుకుంటూ బయటకు వచ్చి దానికి కూడా వాళ్ళని భయపెట్టిస్తున్నారు. ఆ అమ్మాయిని కూడా ఏదో వెతుకుతున్నారు, ఆ అమ్మాయిని కేసు పెడతామని చెప్పి.
కొనతం దిలీప్ గారిని ఏ ఆధారం లేకుండా ఈరోజు 4 నుంచి 5 గంటల పాటు నిర్బంధించారు. ఆయన కుటుంబ సభ్యులతో ఆయనకు ఏమాత్రం కూడా కమ్యూనికేషన్ లేదు. మేము ఇక్కడికి వస్తే ఇక్కడి నుండి మరి పోలీసులు.
భద్రాద్రి ములుగు జిల్లాల సరిహద్దు కాల్పుల మోతతో దద్దరిల్లింది. కరకగూడెం మండలం రఘునాథపాలెంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. కాల్పుల్లో గ్రేహౌండ్స్ బలగాలకు చెందిన ఇద్దరికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఎన్కౌంటర్ను ధృవీకరించిన ఎస్పీ రోహిత్ రాజ్ తెల్లవారుజామున పెట్రోలింగ్ చేస్తున్న సమయంలోనే కాల్పులు జరిగాయన్నారు. కాల్పులను ఆపివేయాలని హెచ్చరించినా వారు ఆపకపోవడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు కూడా తిరిగి కాల్పులు జరిపినట్టుగా ఎస్పీ వివరించారు. సత్యవేడు ఎమ్మెల్యేపై వేటు పడింది. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ టీడీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. తనపై ఎమ్మెల్యే పలుమార్లు అత్యాచారం చేశారు అంటూ బాధితురాలు ఆరోపించింది. ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ బెదిరించారని బాధిత మహిళ వాపోయింది. ఈ ఆరోపణలను తీవ్రంగా పరిగణించిన టీడీపీ హైకమాండ్ ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. కరీంనగర్ జిల్లా రామడుగు మండల కేంద్రంలో రహదారిపై నిర్మించిన నూతన బ్రిడ్జిను చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. బ్రిడ్జి నిర్మాణంతో భూమి కోల్పోయిన నిర్వాసితులకు పరిహారాన్ని చెల్లిస్తామన్నారు. 4 మండలాల ప్రజలకు బ్రిడ్జి ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గత ప్రభుత్వ అసమర్థత కారణంగా 10 సంవత్సరాల పాటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే విమర్శించారు.
ఎక్స్ రోడ్ నుండి ఇటు పెగడపల్లి వరకు దాదాపు 4 మండలాలు కనెక్టివిటీని పునరుద్ధరించిన విధంగా దశాబ్ద కాలంగా ఇక్కడ 4 మండలాల ప్రజలు ఎప్పుడు వర్షం వచ్చినా వరదలు వచ్చినా ఈ పాత బ్రిడ్జి గుండా వెళ్లాలంటే ప్రాణాలు అరచేతులు పెట్టుకుని బిక్కు బిక్కుమని ప్రయాణించేటువంటి దుస్థితి ఉండే. ఇలా గత సర్కారు 10 సంవత్సరాల నుండి ఒక ఇద్దరు భూ నిర్వాసితులకు పరిహారం చెల్లించడంలో జాప్యం వల్ల ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కానీ అదనపు కాలువకు సంబంధించి కానీ ఇలా వేల కోట్ల పరిహారం ఇచ్చినటువంటి గత సర్కార్ ఇక్కడ 4 మండలాల ప్రజల సౌకర్యార్థం ఏర్పరిచిన ఇద్దరు నిర్వాసితులకు పరిహారం ఇప్పించడంలో వాళ్ళకు జాప్యం చేసిండ్రు, అన్యాయం చేసిండ్రు. ఇలా వాళ్ళ అసమర్థత కారణంగా దాదాపు 10 సంవత్సరాలు ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడ్డారు. అది తెలుసుకొని ఇలా ఇంత కుండపోత వర్షంలో కూడా ఆ ఇద్దరు రైతులను ఒప్పించి మీకు సాధ్యమైనంత తొందరలో మీకు పరిహారం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పగానే వాళ్ళు పెద్ద మనసు చేసుకుని ముందుకొచ్చిండ్రు. వాళ్ళిద్దరికి కృతజ్ఞతలు చేస్తున్నాం. ఇలా 4 మండలాలకు సంబంధించి రవాణా కల్పించడంలో ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ ఈ చొప్పదండి నియోజకవర్గంతో పాటు పక్కనున్న ధర్మపురి ప్రాంతానికి కూడా ఈ బ్రిడ్జి ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా నేను
సింగపూర్ సీఎం వాంగ్ ఆహ్వానం మేరకు 2 రోజుల పర్యటనకు అక్కడికి వెళ్లిన భారత ప్రధాని మోదీ ఈరోజు సెమీ కండక్టర్ ఎలక్ట్రానిక్స్ రంగంలో ప్రముఖ కంపెనీ అయిన ఏఈఎం హోల్డింగ్స్ లిమిటెడ్ ను సందర్శించారు. ఇద్దరు నేతలు గ్లోబల్ సెమీ కండక్టర్ పరిశ్రమలో కంపెనీ పాత్ర, కార్యకలాపాలు, భారతదేశం కోసం ప్రణాళికల గురించి చర్చిస్తున్నట్టుగా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక పత్రికా ప్రకటనలో వెల్లడించింది. Singapore semi conductor industry association అక్కడి సెమీ కండక్టర్ ఎకోసిస్టమ్ అభివృద్ధి, భారత్తో సహకారానికి అవకాశాలపైన ప్రధాని మోదీకి తెలియజేసింది. ఈ సందర్భంగా సెప్టెంబర్ 11 నుంచి 13 తేదీల్లో గ్రేటర్ నోయిడాలో జరగనున్న సెమీకాన్ ఇండియా ఎగ్జిబిషన్లో పాల్గొనాల్సిందిగా సింగపూర్ సెమీ కండక్టర్ కంపెనీలను మోదీ ఆహ్వానించారు. సింగపూర్లో బాగా అభివృద్ధి చెందిన చాలా సెమీ కండక్టర్ పరిశ్రమలు ఉండటంతో భారత్లో చిప్ల తయారీకి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య స్నేహపూర్వక మెరుగైన వాణిజ్య అవకాశాల పరంగా సెమీ కండక్టర్ పరిశ్రమకు ప్రధాని మోదీ పర్యటన కీలకమైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన సీబీఐ కేసులో కేజ్రీవాల్ కు ఇంకా ఊరట లభించలేదు. సీబీఐ కేసులో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. దీనిపై ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సెప్టెంబర్ 10న తీర్పు వెలువరించనున్నట్టుగా వెల్లడించింది. లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన సీబీఐ కేసులో తన అరెస్టును సవాల్ చేయడంతో పాటు బెయిల్ కోసం అభ్యర్థిస్తూ సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ 2 వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదిస్తూ సీబీఐ తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మద్యం విధానంపై కేసు నమోదు చేసిన తర్వాత 2 ఏళ్ల వరకు సీఎంను అరెస్ట్ చేయలేదని, ఎప్పుడైతే ఈడీ కేసులో బెయిల్ వచ్చిందో వెంటనే సీబీఐ ఇన్సూరెన్స్ అరెస్టుకు పాల్పడిందని అన్నారు. అరెస్టుకు ముందు ఎలాంటి నోటీసులు కూడా పంపించలేదని సింఘ్వి కోర్టుకు వివరించారు. ఈ వాదనల అనంతరం సీబీఐ తీరుపై ధర్మాసనం ఒకింత అసహనాన్ని వ్యక్తం చేసింది. కస్టడీలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే కోర్టు అనుమతి తీసుకోవాలని, ఆ నిబంధన ఎందుకు పాటించలేదని ప్రశ్నించింది. మరోవైపు కేజ్రీవాల్ బెయిల్ అభ్యర్థనను సీబీఐ వ్యతిరేకించింది. ఈ కేసులో బెయిల్ కోసం ఆయన సెషన్స్ కోర్టుకు వెళ్లకుండా నేరుగా హైకోర్టుకు వెళ్లారని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని 82 మందికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులను అందజేశారు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 28 రాష్ట్రాల నుంచి 50 మంది ఉపాధ్యాయులు ఎంపికయ్యారు. ఎంపికైన ఉపాధ్యాయులు 34 మంది పురుషులుండగా 16 మంది మహిళా ఉపాధ్యాయులు, ఇద్దరు దివ్యాంగులున్నారు. ఉన్నత విద్యాశాఖ నుంచి 16 మంది ఉపాధ్యాయులు, స్కిల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మంత్రిత్వ శాఖ నుంచి మరో 16 మంది టీచర్స్ కు అవార్డులను అందించారు.
ప్రతి అవార్డుకు మెరిట్ సర్టిఫికెట్తో పాటుగా 50,000 రూపాయల నగదు, రజత పతకాన్ని అందించారు. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.